హలో అందరికీ, నేను మీ సిరి. ఇవాళ రెసిపీ ఏంటంటే bagara rice with mutton curry కాంబినేషన్గా. Bagara rice కోసం అయితే నేను ఇవి తీసుకున్నా. ఇంకో bagara ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్, కొంచెం ఇందులోనే కరివేపాకు, కొంచెం పుదీనా తీసుకున్నా. కొత్తిమీర కూడా వేసుకోవాలి కానీ బట్ కొత్తిమీర లేకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీరు. పుదీనా కూడా కొంచెం తినే వాళ్ళైతే ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను కొంచెం లైట్గానే యాడ్ చేసేసుకున్నా. ఇంకో ఇట్లా బియ్యం అయితే కడిగేసి పక్కకు పెట్టుకున్నా. ఇవి మన పంట బియ్యం కాబట్టి నేను ఒక వన్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు నానబెట్టుకొని తీసేసుకునేవి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసేసి ఇవి కొంచెం స్టవ్ పైన పెట్టేసుకొని కొంచెం ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్ అయ్యేలోపు ఈ వేడి వాటరు హీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ అందులో వేసేస్తే కొంచెం ఈజీగా తొందరగా అయిపోతుంది అన్నట్టు. ఎసరు పెట్టాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ ఈ రైస్లోనే ఈ వాటర్ పోసేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ కింద మంట పెట్టేసుకున్నా ఈ హీట్ కావడానికి. తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ bagaraకి తాలింపు వేసేసుకుంటున్నా. ఒక two table spoon oil oil వేసేసుకున్న తర్వాత ఈ bagara bagara ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అవి కూడా ఉంటాయి, అవి కూడా వేసేసుకోవచ్చు మీరు, కానీ నేను అవి వేయలేదు. చూడండి, ఇవి కొంచెం చిటపట అయిన తర్వాత ఇందులో కొన్ని ఆనియన్స్, ఈ విధంగా ఆనియన్స్ కొన్ని, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. మీరు కావాలనుకుంటే కొంచెం ఈ జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సాజీరా వేసినాం కాబట్టి ఇంకొంచెం కూడా జీలకర్ర కూడా వేసేసిన కొంచెం నేను. ఇవన్నీ మగ్గిపోతున్నా. కొంచెం పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు, కంపల్సరీ ఉప్పు వేసుకోవాలి bagara రైస్లో. చూడండి, ఇవి ఇట్లా కలిపేసేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత ఈ రైస్ తీసుకున్నాం కదా మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసేసుకోవాలి.
ఇట్లా వేసుకున్న రైస్ని ఇందులో మొత్తం కలిపేసేసుకోవాలి. గోరువెచ్చనైన వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ క్వాంటిటీ ఏ క్వాంటిటీతో తీసుకుంటారో అట్లా తీసేసుకోర్రి. ఈ విధంగా కలిపేసుకొని మంట పెట్టేసుకొని కుక్ చేసేసుకోవడం. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, తొందరగా కుక్ అయిపోద్ది. ఇంకా చూడండి, ఇలా కొంచెం నీరు ఉన్నప్పుడు ఇంకా చిన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి, మూత వేసేసుకోవాలి అన్న. ఇప్పుడు మటన్ కర్రీ కోసం ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక చిన్న సైజు ఫైవ్ ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం బగా ఒకటే bagara, ఒక రెండు దాల్చిన చెక్క చిన్న సైజు. మసాలాలు ఏమి ఎక్కువ వేయను కర్రీలో, నేను ఆల్రెడీ తాల్ప తాల్పన్నంలో బగారాకులు బగారన్నంలో వేసిన కాబట్టి ఇందులో ఏం మసాలాలు వేయట్లేదు. అయినా మా ఇంట్లో మనం మసాలాలు తినం. మటన్ హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చిన. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఈ మటన్ కర్రీలో కానీ చికెన్ కర్రీలో, నాన్ వెజ్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఫోర్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నా. చూడండి, ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి, bagara కొంచెం ఒక రెమ్మ తీసుకున్నాం కదా, అది దాల్చిన చెక్క అవన్నీ వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అంత లోపల అవి కూడా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. నేను డైరెక్ట్ వేసేస్తున్నా, కొందరు ఆనియన్స్ ఫస్ట్ ఫ్రై చేసేసుకొని కూడా మిక్సీ పట్టుకొని వేసేసుకుంటారు. ఇట్లా వేసిన కర్రీ బాగానే వస్తుంది. కానీ కొంచెం ఇవి ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మంచిగా వేయించుకోవాలి.
ఇవి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మంచిగా వచ్చేస్తాయి కలర్. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మంచిగా మగ్గనివ్వాలి. bagara రైస్ అయిపోయింది చూడండి, అంతే ఈజీగా అయిపోతుంది bagara రైస్. చూడండి, ఇటు bagara రైస్ అయిపోయింది, ఇటు ఆనియన్స్ కుక్ అయిపోతున్నాయి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాల. ఇది వచ్చిన తర్వాత ఇట్లా అయిన తర్వాత మటన్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. మటన్ని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా ఫ్రెష్గా కడిగేసుకోవాలి. స్మెల్ అయితే మస్తు వస్తుంది అసలు. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి వీటిని. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ కొంచెం మంట ఎక్కువ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, మనం ఒక నాలుగు మిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్ మిరం, ఒక వన్ టేబుల్ స్పూన్, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవి మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్ వేయకుండా మగ్గనివ్వాలి. మంచిగా ఈ ముక్కకు కారం మంచిగా పడుతుంది అన్నట్టు, ఉప్పు కారం మంచిగా పట్టేంత వరకు ఉడకనివ్వాలి. సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది కర్రీ.
మా తెలంగాణ వాళ్ళకైతే మటన్ ముక్కలేందే బుక్క దిగదు అన్నట్టు ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని చెప్పినా కదా, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. డన్. చూడండి, ఈ విధంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు హాట్ వాటర్ బాయిల్ చేసుకున్నా నేను. హాట్ వాటర్ వేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది అన్నట్టు కర్రీ అని. చూడండి, ఈ విధంగా వాటర్ వేసేసుకోవాలి. మటన్ ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. మళ్ళీ ఇట్లా కలిపేసుకోవాలి. కొంచెం సూప్లే సూప్ లాగా ఉంటేనే మా వాళ్ళు తింటారని కొంచెం సూప్ పెట్టడానికి ఎక్కువ వాటర్ వేసుకున్నా. కొంచెం దగ్గరగా తినాలనుకునే వాళ్ళు, కొంచెం ఫ్రై లెక్క తినాలనుకునే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మంచిగా మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి వీటిని. అంతే. చెంచా ఇగో ఈ చెంచా అయితే తొందరగా ఉడుకుతుంది మటన్. తెలంగాణలో ఎత్తారు స్పెషల్. మా మమ్మీ అయినా అని వంట చేస్తే చెంచా ఎత్తారు, కంపల్సరీ ఎత్తారు. తొందరగా ఉడుకుతుంది అట చెంచా ఎత్తే. చూడు, మళ్ళీ ఒక పది నిమిషాలు మంట సన్నం పెట్టి ఉడికితే ఉడికిపోద్ది. రైతా చేయడానికి ఇంగ్రీడియంట్స్ ఒక ఆనియన్, ఆ మటన్ ఉడికేంత లోపల ఇగో ఇవి చేసేసుకుంటున్నా అన్నట్టు.
అంతే. బాయ్ మరి.
పెరుగు వన్ కప్ వన్ ప్యాకెట్ తీసుకున్నా, టెన్ రూపీస్ది చిన్నది. అండ్ కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర. ఇది చాలా బాగుంటుంది. ఇట్లా ఉట్టిగా పెరుగుతో కాక ఇట్లా చేసుకొని తింటే ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ ఒక one spoon, one and half spoon salt వేసుకున్నా. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇట్లా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. సమ్మర్లో కదా, ఇక ఇప్పుడు ఇది మస్తు ఉంటుంది, చల్ల లెక్క మజ్జిగ లెక్క వస్తుంది. కానీ ఇంట్లో క్యారెట్లు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుండే, రైతా టేస్ట్ బాగుంటుంది. పాల మనం నాన్ వెజ్లో వండుకున్నప్పుడు కానీ లాస్ట్లో పెరిగేసుకొని తింటే మంచిగా టేస్ట్ వస్తుంది. చూడండి, రైతా కంప్లీటెడ్. తర్వాత మటన్ కుక్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. అంతే అండి, అయిపోయింది కర్రీ. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకు వేసేసుకుంటే అయిపోయినట్టే.